గారు నా పట్టా నాకు ఇప్పిస్తారని నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి నేను ఫిర్యాదు చేసుకున్నాను. నా కన్నబాబురాజు గారు నా పట్టా నాకు ఇస్తే సరే సరే, లేదంటే నా ప్రాణాలు తీసుకుంటాను నేను. అదే దాని కారకులు కన్నబాబురాజు గారే.
అర్హత లేకుండా ఆత్మహత్య చేసుకుంటానంటే పథకాలు అందుతాయా? కుటుంబ సభ్యులకు స్థలాలు ఉంటే స్థలం ఎక్కడ వస్తుంది? కరెంటు బిల్లు ఎక్కువగా వస్తేనే జగనన్న కాలనీలో స్థలం రావటం లేదు. ఖాజీపాలెంలో కనక అనే మహిళ పట్టా రద్దు చేయడంలో ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు ప్రమేయం లేదు. అనర్హత కారణంగానే అధికారులు పట్టాను రద్దు చేశారని, అర్హత ఉంటే ఎప్పటికైనా స్థలం కేటాయించడానికి ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నారని వైఎస్ఆర్సీపీ నాయకుడు గ్రామ సర్పంచ్ పిల్లా నరసింహరావు అన్నారు. స్థలం ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటామని ఇటీవల జిల్లా కలెక్టర్కు కనక ఫిర్యాదు చేశారు. దీనిపై ఆయన స్పందించారు. ఆత్మహత్య చేసుకుంటామని బెదిరిస్తే పథకాలు రావు, అర్హత నిరూపించుకోవాలని చెప్పారు. కేవలం ఎమ్మెల్యేపై బురద చల్లటానికి కొందరు గ్రామ నాయకులు కనక అనే మహిళను పావుగా వాడుకుంటున్నారని, జగన్ ప్రభుత్వంలో వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది నిఘాలో అక్రమాలకు తావు లేదని ఆయన చెప్పారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
కూడా నమస్కారం. నా పేరు ఎలా నరసింహరావు, కాజీపాలెం సర్పంచ్. ఇప్పటిదాకా కూడా రకరకాల కాజీపాలెం ఇల్లు గురించి రకరకాల రూమర్స్ వస్తున్నాయి. అయితే అవన్నీ వాస్తవాలు కాదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కానీ పెన్షన్ కానీ ఇవ్వమని చెప్పారు తప్ప ఎవరికి కూడా స్వార్థంతో కానీ ఎవరికి కూడా ఎవరికి ఇవ్వద్దని చెప్పట్లేదు. దయచేసి ఇది అందరికీ తెలిసిన విషయమే, పూర్తిగా అది గమనించండి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇప్పటివరకు కూడా ప్రతి పెన్షన్ కానీ ప్రతి ఒక్క ఏ ఒక్క పథకం చేసినా సరే ఎమ్మెల్యే గారు అందరికీ ఎలిజిబిలిటీ అయితే అందరికీ ఇవ్వమని చెప్పారు. అలాగే ఈ ఇల్లు విషయంలో కూడా ఆవిడ నిజంగా ఎలిజిబిలిటీ అయి ఉండేలా ఉంటే ఇప్పుడైనా ఎంక్వైరీ చేసి ఆవిడకి ఇల్లు ఇవ్వడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఆయన మీద బురదజల్లే కార్యక్రమం ఎవరు చేయకండి. ఆ కాజీపాలెం ఏ కార్యక్రమం చేసినా ప్రతి ఒక్కరికి పథకాలతో సహా అన్ని అందే విధంగా చేసిన తప్ప ఎవరో కూడా ఎవరి గారు పార్టీ పరంగా మేము ఎవరిని కూడా తప్పించి ఇవ్వడం లేదు. దయచేసి మీరందరూ కూడా పూర్తిగా ఉన్నతాధికారులు ఎంక్వైరీ చేసి ఆవిడ నిజంగా ఎలిజిబుల్ అయితే ఇల్లు ఇవ్వడానికి కూడా ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి వాస్తవాలు తెలుసుకొని.